హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. Happy Mother's Day. ఈరోజు మదర్స్ డే స్పెషల్ ఆఫర్గా మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈరోజు మా పాప ప్రజ్ఞశ్రీ బర్త్డే. సో షాప్ అనేది క్లోజ్ ఉంటుంది. ఈరోజు షాప్ అనేది ఓపెన్ చేయమండి. సో ఈరోజు పెట్టే వీడియోలో ఏదైనా మీకు కలెక్షన్ నచ్చింది అంటే మీకు అది <clears throat> Tuesday రోజు పార్సిల్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మండే రోజు కూడా హాలిడే అండి షాపు. ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి మే పదమూడున మే పదమూడున మండే రోజు సోమవారం, అందుకని ఆ రోజు కూడా షాప్ ఉండదు. సో ఈరోజు రేపు కూడా సెలవు కాబట్టి మంగళవారం రోజున డెలివరీ అనేది డిస్పాచ్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది వచ్చేసి మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూపిస్తున్నానండి ఈరోజు. ఇది క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. Very neat and clean and excellent design అండి. హారం డిజైన్ ఇది మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. టోటల్ వర్క్ స్ప్రింగ్ వర్క్ వస్తుందండి. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీరు ఒకసారి చూడొచ్చు, వీడియోలో కనిపిస్తుంది చాలా క్లియర్గా. ఇక్కడ చూడండి వర్క్ ఫినిషింగ్ అనేది ఎంత డీటెయిల్డ్గా ఉంది అనేది. మొత్తం స్ప్రింగ్ వర్క్ వస్తుందండి. ఇలా బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుందండి. టోటల్ నెక్ అనేది షోల్డర్ నుంచి కింద వరకు కూడా ఇక్కడ వరకు మీకు ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. హ్యాండ్ లెంత్ వచ్చి టెన్ ఇంచెస్ ఉంటుందండి. చూసారు కదా నెక్ అయితే ఎంత హెవీగా ఉందో, ఈ విధంగా వస్తుంది నెక్. మీకు ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ అయితే నేను ఒక డిజైన్ నెక్కి ఈ విధంగా చేయించానండి. బ్యాక్ నెక్ కూడా ఫస్ట్ ఇదే చేయించాను, కానీ నాకు అది ఎందుకు అంత హెవీగా అనిపించలేదు. సో మళ్ళీ అప్పుడు నెక్ చేంజ్ చేయమని చెప్పి ఇది పెట్టించడం జరిగింది. లుక్ అయితే చాలా బాగుందండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత దీని లుక్ అనేది తెలుస్తుంది. హ్యాండ్ పార్ట్ అయితే సూపర్ ఉంది అసలు. హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా మిర్చి రెడ్ కలర్ అండి. చూసారు కదా హ్యాండ్ ఇలా హారం డిజైన్లో వస్తుంది. వర్క్ చూసారు కదా ఎంత డీటెయిల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే, ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. మదర్స్ డే స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాను. ఎవరు బుక్ చేసుకున్నా కూడా మీకు మంగళవారం డిస్పాచ్ అవుతుంది, కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు ఇందులో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాం. ఇది మిర్చి రెడ్ చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి మీకు pink colour, next navy blue, leaf green, మీకు ఇది డార్క్ వైన్ కలర్ అండి. Next yellow, royal blue, sorry ink blue. Next వచ్చి మిర్చి రెడ్, ఇంకొక పీస్ ఉందండి, ప్యారెట్ గ్రీన్.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది బ్లూయిష్ పర్పుల్ అండి, బ్లూయిష్ పర్పుల్ పర్పుల్ కలరు. మీకు ఇందాక చూపించింది డార్క్ వైన్ కలరు, రెండు డిఫరెన్స్ అండి, చూడొచ్చు మీరు, అబ్జర్వ్ చేయొచ్చు, పక్క పక్కన పెట్టాను, రెండు డిఫరెంట్ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఆనంద గ్రీన్, హాట్ పింక్, బెల్లం కలర్ అండి, ఇది జాగరీ కలర్ అంటారు కదా, అది బెల్లం colour, maroon colour, next bottle green, sky blue colour, violet colour and పెసర గ్రీన్. ఇది వచ్చేసి మీకు పెసర గ్రీన్ కలర్ అండి. టోటల్గా ట్వంటీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీని cost only twelve fifty rupees మాత్రమే అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తున్నాం. సో ఇంకెవరికైనా ఏమైనా డీటెయిల్ కావాలి అంటే ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మళ్ళీ గుర్తు చేస్తున్నానండి, ఈరోజు రేపు అయితే షాప్ ఉండదు. ఒకసారి ఎవరైనా షాప్కి రావాలనుకున్నారు ఒకసారి కాల్ చేసి రండి, సో that నేను అది మీకు అవైలబిలిటీ అనేది క్లియర్గా చెప్తాను. మ్యాక్సిమం అయితే ఓపెన్ చేయమండి, అంటే ఇంక మీకు ఎవరికైనా ఎమర్జెన్సీ ఉందంటే నేను రావడానికి ఏదైనా ట్రై చేస్తాను. సో that మీరు వచ్చే ముందు ఒకసారి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కాల్ చేసి రండి. ఇంకా అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని షేర్కి షేర్ చేసి మన సబ్స్క్రైబర్స్ని పెంచండి. సో that మనం ఏంటి అంటే మనం ఇచ్చే ప్రైజెస్ ఇంకా రెడ్యూస్ చేయొచ్చు. ప్రొడక్షన్ అనేది పెరి పెరిగితే ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుందండి. సో ఎవరికైనా ఇందులో కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే మన shop address, Instagram link and WhatsApp group link అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేజ్ కూడా ఫాలో చేయండి. Thank you.